స్థానిక బీజేపీ కార్యాలయం నందు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ ఎమ్మిగనూరు నియోజకవర్గ కన్వీనర్ కేఆర్ మురహారెడ్డి మాట్లాడుతూ పొత్తు ధర్మంలో జగదీశ్వరరెడ్డి కల్లబొల్లి మాటలు చెబుతున్నారని ఆయన మండిపడ్డారు. కాల్ డేటా చూపిస్తూ అభ్యర్థించిన మరుసటి రోజు మాత్రమే కాల్ చేశారని చెప్పారు. ఎమ్మిగనూరుకు టీడీపీ అధినేత చంద్రబాబు వచ్చినప్పుడు ఎటువంటి సమాచారం ఇవ్వలేదని తెలిపారు. తాము పొత్తు ధర్మం పాటిస్తామని బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి సూచన మేరకు నడుచుకుంటామని తెలిపారు.
కంటెస్ట్ అంటే రెండు వేల పద్నాలుగులోన ఎన్డీఏ కూటమిలో కొన్ని స్థానాలు ప్రకటించుకున్నారు. ప్రకటించుకున్న తర్వాత గుంటగల్లులో టీడీపీ పార్టీ అభ్యర్థిని కంటెస్ట్ చేసి ఫ్రెండ్లీ కంటెస్ట్ అని చెప్పి బీఫారం ఇచ్చి కంటెస్ట్ చేసినారు. అప్పుడు అక్కడ బీజేపీ క్యాండిడేట్ ఓడిపోతే తెలుగుదేశం క్యాండిడేట్ జితేంద్ర గౌడ్ గెలిచినాడు. సో అట్లాగాని మనకి ఎమ్మిగనూరు ఇప్పుడు ఆదోని ఫ్రెండ్లీ కంటెస్ట్ అంటారు, లేదంటే మా జీవీఎల్ నరసింహరావు గారు వైజాగ్ అక్కడ కంటెస్ట్ అంటున్నారు. మేమేమే మాకు పార్టీ నుంచి ఏమీ రాలేదు, ఇది కేవలం మీడియాని చూసే మేము మీకు తెలియజేస్తున్నాం అంతే. మాకు అవకాశం ఫ్రెండ్లీ కంటెస్ట్ ఎమ్మిగనూరు ఇచ్చినా మేము పోటీ చేసేకి రెడీ ఉన్నాం. అధిష్టానం ఆదేశాల మేరకే మేము పనిచేస్తాం, మా సొంత నిర్ణయం ఏం లేదు దీంట్లో. కట్టుబడి ఉన్నా నేనే చూపిస్తా. నేను మార్నింగ్ ఇప్పుడు చెక్ చేసేకపోయినాను. చెక్ చేసేకపోయినప్పుడు కానీ తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాలకి టచ్ అయింది ఇది.
టచ్ అయింది.
అంటే నాకు సడన్గా అది ట్రూ కనర్లో చూసేకపోయినప్పుడు ఇక కాల్ హిస్టరీ చూసుకోండి. పద్నాలుగో తారీఖు పద్నాలుగో తారీఖు టికెట్ అనౌన్స్ అయింది.
కొద్దిగా వెనకలు పెట్టండి కొద్దిగా.
పదహైదో తారీఖు పొద్దున ఏడు గంటలకి ఆయన కానీ మర్యాదపూర్వకంగా ఆయన ఫోన్ చేసినాడు, లేదని నేను చెప్పట్లేదు. కానీ ముఖ్యమైన చంద్రబాబు నాయుడు ఎమ్మిగనూరు పర్యటనలో భాగంగా భారతీయ జనతా పార్టీ కన్వీనర్గా నాకు పిలుపు లేదు. మా కార్యకర్తల్ని కానీ మనం తెలియలేకపోయింది అది.
ఓకే.
ముప్పయో తారీఖు కానీ ఆ రోజు మేము కార్యకర్తల ముఖ్య కార్యకర్తల సమావేశం కానీ ఇక్కడే ఉన్నాను, ఇక్కడే జరుపుకున్నాను. రాత్రి వరకు ఎదురు చూసినాను, పది గంటల వరకు. నాకు పిలుపు రానందుకే నేను బళ్ళారికి పోవాల్సి వచ్చింది.